అందరికీ నమస్కరించింది ఏంటంటే, మాకు గవర్నమెంట్ వాళ్ళు చాలా సాయం చేశారు, మున్సిపాలిటీ వాళ్ళు కూడా. చర్చి పాస్టర్ గారు అక్రమంగా రోడ్డు మీద లెట్రిన్ బాత్రూమ్ కట్టారు, గవర్నమెంట్ రోడ్డు మీద. అది మున్సిపాలిటీ వారికి మేము కంప్లైంట్ ఇస్తే వారు మా కంప్లైంట్కి స్పందించి దాన్ని తొలగించారు. తొలగించినాక మేము రోడ్డుని మా సొంత డబ్బులతోనే రోడ్డుని శుభ్రం చేసుకున్నాం. నలుగురు నడిచే రోడ్డు కాబట్టి శుభ్రం చేసుకుంటే, ఆదివారం రోజు చర్చి పా చర్చి నడుస్తుంది కాబట్టి వాళ్ళ మిస్సెస్ ఇంకొక నలుగురు వచ్చి రేకు రేకు రోడ్డు మీద వేసి మళ్ళా తీయండి, ఎందుకు వేసారంటే నువ్వెవడరా అడుగుతానికి, వాడకో బట్ట కేసు పెడతా, అది పెడతా, ఇది పెడతా అని మా లాంగ్వేజ్ చాలా ఘోరంగా యూజ్ చేస్తున్నారు. దయచేసి మా మీద కొద్దిగా దయచేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ స్పందించండి. ఇప్పటిదాకా మాకు సహకరించారు, చాలా ధన్యవాదాలు. మీడియా వాళ్ళకి చాలా ధన్యవాదాలు.
శ్రీనగర్ రోడ్ నెంబర్లో నేను ఇల్లు కొనుక్కున్నాను టూ థౌజండ్ ఎయిటీలో. టూ థౌజండ్ ఎయిటీలో ఇప్పుడు రీసెంట్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాను. సో ఫర్దర్ ఏంటంటే ముందుగా ఖమ్మం మున్సిపాలిటీ అందరికీ నా తరఫున special thanks for you. Next వచ్చేసి నా ఇంటి ముందున్న ఈ చర్చి ఏదైతే ఉందో పాస్టర్ గారికి సంబంధించి, నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కూడా two thousand twenty still now ఇప్పటివరకు మమ్మల్ని ఈ ల్యాండ్ విషయంలో కానీ నా ఎదురున్న ఖాళీ ప్లేస్లో కానీ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మా ఫ్యామిలీ పరంగా కానీ మమ్మల్ని కానీ మానసికంగా చాలా విధంగా వేధిస్తున్నాడు. నిన్న రీసెంట్గా సండే ఏం జరిగిందంటే, మేము ఆ రోడ్డు పర్పస్లో ఉన్న వాటికి ఖమ్మం మున్సిపాలిటీ వారికి యాజ్ పర్ లీగల్గా నోటీసులు అంచి దాన్ని క్లీన్ చేయడం జరిగింది. ఫర్దర్గా నిన్న సండే ఆఫ్టర్నూన్ వాళ్ళ లేడీస్ ఎవరైతే ఉన్నారో ఒక ట్వంటీ మెంబర్స్ దాకా వాళ్ళందరూ మా ఇంటి మీద పడి దాడి చేయడం జరిగింది. దానివల్ల మేము నిన్న ఖమ్మం పోలీస్ స్టేషన్ అర్బన్లో కంప్లైంట్ ఇచ్చినాము. నెక్స్ట్ ఫర్దర్ ఏమంటే ఇప్పుడు అది అక్కడ వేసేసి అది నా ల్యాండు, నా జోలికి వస్తే మీ అంతు చూస్తా, మిమ్మల్ని ఏదైనా చేస్తా, మిమ్మల్ని మమ్మల్ని ఎవరు అడ్డుకుంటారని ఫర్దర్గా బెదిరిస్తున్నారు. దీనిపై తక్షణం మీడియాకి నా తరపున రిక్వెస్ట్ చేస్తుందంటే ఇది నలుగురికి ఉపయోగపడే దారి కాబట్టి అందరు దయచేసి మాకు సహకరించమని వేడుకుంటున్నాను.